హైడ్రా గురించి నేను ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అది ఎవరు కట్టినా కూల్చడం అన్నది కరెక్టే. అది భూములు ఆక్యుపై చేసి కట్టినా, అలాగే పాండ్ కమ్యూనిటీకి ఉన్న పాండ్ ఇప్పుడు ఉన్నది 3.5 ఎకరాల్లో నాగార్జున కట్టారు. ఎవరికి డేరింగ్ డాషింగ్ లేకుండా రేవంత్ రెడ్డి ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడని విన్నా. కానీ నా స్టేట్మెంట్ ఇక్కడ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు కూడా, ఇప్పుడు మీరే అన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డిది కూడా ఉందని, ఇంకొకరిది ఉందని. అదే నిజమైతే నేను ఇన్వెస్టిగేట్ ఎందుకు 30 రోజులు టైం ఇచ్చానంటే, నేను మా లీగల్ టీం ద్వారా ఇన్వెస్టిగేషన్ చేసి ఇప్పుడు ఒక బిల్డింగ్, ఇంత విలువైన బిల్డింగ్ నాగార్జునది కూల్చారు కనుక, అంటే ఆయన 100 కోట్లు అడిగారు, ఆయన ఇవ్వలేదని ఏదో నాకు ఆరోపణలు వచ్చాయి. అదే నిజమైతే దాని మీద చర్యలు తీసుకుంటాం. సో కన్స్ట్రక్షన్ ఇల్లీగల్గా చేసి కూల్చడం అన్నది రైటే. ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు ఏంటి, బాగా డబ్బున్నవారు భూములు కబ్జా చేయడం, ఆ భూముల్లో ఫార్మ్ హౌస్లు కట్టడం, దోచుకోవడం, అలాగే బిల్డింగ్లు కట్టడం, కంపెనీలు కట్టడం జరుగుతున్నాయి. అది చట్టవిరుద్ధం. అది విరుద్ధం కాదంటే నాగార్జున హైకోర్టుకి వెళ్తే రాత్రి రాత్రి మీద హౌస్ మోషన్ అంట స్టే ఇచ్చును. మరి ఆయన వెళ్ళారో లేదో నాకు తెలియదు. ఇల్లీగల్ అయితే స్టే ఎవరు? నేనే అయి ఉంటే, ఇప్పుడు కేసీఆర్ నాకు పర్మిషన్ ఇవ్వలేదు మీటింగ్ పెట్టుకోవడానికి 2022 అక్టోబర్ 2ని ఆదివారం 5 గంటలకు మీటింగ్. ఆదివారం హౌస్ మోషన్కి వెళ్ళాం. 5 గంటల మీటింగ్కి 4 గంటలకు పర్మిషన్ తెచ్చుకున్నాం. వెళ్ళి జడ్జి ఇంటికి వెళ్ళి గద్దరన్నను పంపించాను, మా టీంని పంపించాను. అలాగే కోర్టులు ఎందుకున్నాయంటే హౌస్ మోషన్స్ కోర్టులు సెలవైనప్పుడు అది ఆదివారం కానీ చక్కగా పనిచేస్తాయి. నీకు ప్రిపేర్ చేయడానికి గంట, ఫైల్ చేయడానికి గంట, జడ్జి వినడానికి గంట, టెంపరరీ ఇంటర్మ్ స్టే అని ఉంటుంది. సో ఇంటర్మ్ స్టే తీసుకురావచ్చు. మరి ఈయన ఎందుకు తీసుకురాలేదు? అదే నన్ను అప్రోచ్ అయి ఉంటే నాగార్జున నేను స్టే తీసుకోవద్దును. ఆయన తరపుని కాకపోయినా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, ఎందుకంటే N Convention సెంటర్ పబ్లిక్ వాడుతున్నారు. మరి ఆయన నన్ను అప్రోచ్ అవ్వలేదు, అందులో నేను బిజీగా ఉన్నాను. ఒక మంచి కట్టడాన్ని కూల్చడం అది కరెక్ట్ కాదు. అది ఇల్లీగల్ అయితే కోర్టులో తేల్చుకోవాలి. ఒకరిది కూల్చిన తర్వాత ప్రతి ఒక్కరిది కూల్చాలి, ఆ బాధ్యత నాది.
కేసీఆర్ పార్టీలో 12 ఎమ్మెల్యేలు 5 సంవత్సరాల క్రిందట కాంగ్రెస్ వాళ్ళు జాయిన్ అయినప్పుడు నేను దాన్ని ఖండించాను. అపోజిషన్ లేకుండా కేసీఆర్ ఏ విధంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేర్చుకుంటారని. అప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ లేదు కోర్టులకు వెళ్ళి ఫైల్ చేయడం. ఇప్పుడు అనుభవం వచ్చింది. ఎందుకంటే 100కి 99 మంది లాయర్లు నా కేసుల విషయంలో, ప్రజల విషయంలో ఫెయిల్ అయిపోయారు. దేశంలో కపిల్ సిబ్బలే ఫెయిల్ అయ్యాడు నా మ్యాటర్స్లో. అందుకని ఇప్పుడు నేను లాయర్ అయిన తర్వాత ఒకటి కూడా ఫెయిల్ అవ్వలే. 10లో 10 ఆర్డర్స్ తెచ్చుకున్నాను. ఈ వారం కూడా బుధవారం ఎలక్షన్ కమిషన్ మీద డైరెక్షన్ తెచ్చుకున్నా. సో కనుక నేను ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు వినండి బాగా, మీరు ఇల్లీగల్గా కాంగ్రెస్ పార్టీలో చేరారు, మీ ప్రైమరీ మెంబర్షిప్పే క్యాన్సిల్ చేయిస్తున్నాం. నాకు వాళ్ళలాగా 5 సంవత్సరాలు 50 సంవత్సరాలు పట్టదు. తెలంగాణ హైకోర్టు ఆర్డర్ ఇవ్వకపోతే ఇమీడియట్గా డిస్మిస్ చేయించి 30 రోజుల్లో సుప్రీంకోర్టుకి వెళ్తా, సుప్రీంకోర్టులో ఆర్డర్ తీసుకొస్తా. లేదా మీరు కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి బీఆర్ఎస్ పార్టీలోకి మరలా వచ్చి చేరుకోండి. మీరు మరలా 100, 1000 కోట్లు ఖర్చు పెట్టి కంటెస్ట్ చేసిన ప్రజలేమో బీఆర్ఎస్ను, బీజేపీని, కాంగ్రెస్ను వద్దు, ప్రజాశాంతి పార్టీనే కోరుకుంటున్నారని మొన్న మల్లు రవి ఇదే బిల్డింగ్లో జూలై 11ని 15 మందితో వచ్చినప్పుడు చెప్పారు. మల్లు రవి గారు ఇప్పుడు ఎంపీ, అయ్యా అబద్ధం ఆడకండి, మీరు 15 మంది ఇక్కడ ఉన్నారు, ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ నియోజకవర్గంలో మాకంటే పాల్గారు 40 నుంచి 50% మీకు నూటికి ఓట్లు ఉన్నాయి, అంటే 40% వస్తే గెలుపు. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, బీజేపీతో చేరుతున్నామని అన్న మాటలు అబద్ధమని. కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, బీఆర్ఎస్ బీజేపీలో చేరుతుందని. బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, బీఆర్ఎస్ కాంగ్రెస్లో చేరుతుందని. బిందెల్లి చెంబులో చేరుతుందా? బీఆర్ఎస్ పార్టీ అన్నది బింది, ఒక పెద్ద బింది తెలంగాణలో. కాంగ్రెస్ పార్టీ అన్నది చెంబు, దేశంలో చెంబు, రాష్ట్రంలో చెంబు. నేను కనికరించినందువల్ల ఆ 8 ఎంపీలు గెలిచారు. నేనే బాబు మోహన్ లాంటి వాళ్ళని నిలబెట్టుంటే ఆ ఒక్క ఎంపీ కూడా గెలవరు. దానికి రుజువులు మీకు 10 సార్లు చెప్పాను, మరోసారి చెప్తాను మర్చిపోతే. 2021లో 150 వార్డు మెంబర్స్ నిలబెడితే ఒకటే గెలిచారు కాంగ్రెస్. బై.